వైద్యో నారాయణో హరి ఈ నినాదం ఒకప్పటి మాట. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రాణాలు నిలపడం మాట అలా ఉంచితే చిన్నపాటి రోగం వచ్చిందని ఆసుపత్రికి చేరితే ఆ రోగాన్ని నయం చేయాల్సిన ఆసుపత్రి వైద్యులు రోగుల నుండి వేలకు వేల రూపాయల్ని ఫీజుల రూపంలో గుంజి వారి దగ్గర సహాయకులుగా పనిచేస్తున్న కాంపౌండర్లచే వైద్యం చేయించి ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్న ఘోరం నియోజకవర్గ కేంద్రం జగ్గంపేటలో ఉన్న శ్రీరామచంద్ర ప్రైవేట్ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. జరిగిన ఉదంతంపై మృతుడి బంధువులు అందించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గండేపల్లి మండలం నాయకంపల్లికి చెందిన కంటె వెంకట్రావు అనే షుగర్ వ్యాధిగ్రస్తుడు తన కాలికి దెబ్బ తగిలిందని జగ్గంపేటలో ఉన్న శ్రీరామచంద్ర అనే ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వైద్య సేవల నిమిత్తం గత ఇరవై రోజులుగా తరచూ వెళ్లి వస్తున్నాడని వారన్నారు. అలాగే రోజు మాదిరిగానే శనివారం కూడా మృతుడి వెంకట్రావు జగ్గంపేటలో ఉన్న రామచంద్ర ఆసుపత్రికి చేరుకోగా అక్కడ వైద్య సేవల్ని అందించే వైద్యుడికి విశాఖపట్నం వెళ్లే వ్యక్తిగత పని ఉండడంతో తన సేవల్ని తన దగ్గర పనిచేస్తున్నటువంటి కాంపౌండర్ అందిస్తారని పురమాయించి వెళ్లాడని మృతుడి బంధువులు పేర్కొన్నారు. అయితే వైద్య సేవలపై అనుభవం లేని వ్యక్తిచే వైద్యం చేయించడం వల్లే ఎంతో ఉత్సాహంగా ఉండే తమ బంధువు వెంకట్రావు ఇక్కడికి వచ్చి మృతి చెందాడని ఆసుపత్రి వద్ద మృతుడి బంధువులు ఆందోళనకు దిగారు. ఒకానొక దశలో వైద్యుడి వ్యవహార శైలి మృతిని బంధువుల వద్ద విభిన్నంగా ఉండడంతో ఆసుపత్రి సిబ్బందిని గట్టిగా నిలదీశామని బంధువులు ఆరోపించారు. ఈ ఆసుపత్రిలో గతంలో కూడా ఇటువంటి మరణాలు అనేకం చోటు చేసుకున్నట్లు తెలియవస్తున్నా సంబంధిత అధికారులెవరూ యాజమాన్యంపై చర్యలు తీసుకోకపోవడం చాలా విచారకరమని ఆందోళనకారులు అన్నారు. అలాగే ఆసుపత్రికి వచ్చే రోగుల పట్ల యాజమాన్యాలు ధనార్జనే ధ్యేయంగా భావిస్తున్నాయి తప్ప సంబంధం లేని వ్యాధులకు తమ వద్ద వైద్యులు లేరని మాత్రం చెప్పడం లేదని, దీనిపై సమగ్రంగా దర్యాప్తు జరిపించి సంబంధిత ఆసుపత్రి యాజమాన్యంపై మెడికల్ కౌన్సిల్ ద్వారా కఠినంగా వ్యవహరించవలసిందిగా జిల్లా అధికారులను కోరుతామని మృతుడి బంధువులు తెలిపారు.
చంపేస్తాను తెలుసు, మొన్న చెప్పాను నేను.
సిగరెట్లు. హలో నమస్తే డాక్టర్ గారు, మీరు వెనక్కి వస్తారా ఇప్పుడు రాలేరా చెప్పండి. పేషెంట్ చచ్చిపోయాడు ఇక్కడ. మీరు చెప్పిన వైద్యానికి మీరు లేకుండా వైద్యం చేయించి కంప్యూటర్తో చేయించి చంపేయారు ఇక్కడ. దానికి మీరు వస్తారా, రెస్పాన్సిబిలిటీ చెప్తారా చెప్పరా వచ్చి? మరి ఇప్పుడు ఎవరితో చేయించారు అది?
మరి ఎవరితో చేయించారు?
సమాధానం చెప్పుకో రా నువ్వు, సమాధానం మానేసి రా నువ్వు, ఏదో సమాధానం మానేసి రా.
వస్తావా లేదా?
నువ్వు వచ్చేదాకా ఇక్కడే ఉంటావు అందరూ, నువ్వు వచ్చాకనే వెళ్తావు రా, ఏం చేస్తావు చూద్దాం.
వస్తుంది వెళ్తుంది ఏదో.
తెచ్చాక మళ్ళీనేమో మళ్ళీ అక్కడ క్యానింగ్ దించు రమ్మన్నారండి. కడుపు క్యానింగ్ దించురండి అమ్మా అన్నారు. కడుపు క్యానింగ్ దించాక కడుపు లోన పేగు ఉబ్బరి ఉబ్బరించిందమ్మా అన్నారండి. ఉబ్బరించి పర్వాలేదు తగ్గిపోద్ది కదా అనుకున్నామండి మేము. వచ్చాక బాత్రూమ్కి వెళ్ళాడండి, పేస వేసుకున్నాడండి. పేస వేసుకున్నాడు, బాత్రూమ్కి వెళ్ళాడు, వాంతి అయిందండి. వాంతి అవుతుంది పర్వాలేదు కడుపు ఉబ్బరం తగ్గుద్దిలే అనుకున్నామండి మేము. తగ్గుద్ది అన్నాక ఇయ్యో అయ్యో తిరగట్టేసేసి ఆ కంపౌండ్ ఏం చేసేసాడో వదిలి లేదండి మాకు. మమ్మల్ని మేము వస్తుంటే మమ్మల్ని రానివ్వలేదండి. రాని కొడగా ఏం చేసేసాడో చేసేసి ఇలా ఒత్తికిచ్చేసి పట్టుకోబెట్టేసాడండి.
డాక్టర్ ముందే వచ్చి చూసేసి అతనికి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడండి. కంపౌండ్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడండి. అప్పచెప్పేసి వెళ్ళిపోయి డాక్టర్ వచ్చి ఎలాగెలాగెలా కడుపు మీద కొట్టేసేసి ఆడికి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోతే అయ్యో పియ్యపు తెరలు కట్టేసి ఏం చేసేసాడో ఏమీ లేదండి. ఇలా పక్కకు ఒత్తికెళ్ళిపోయి పడుకొని ఉన్నాడు. ఒత్తికెళ్ళి పడుకుంటే నిద్రట్టింది గోవులు అనుకున్నామండి మేము. ఏది ఇండస్ట్రీ చేసి ఉంటారో మా ముక్కులో అది పెట్టారు కదా, వైరెట్టారు కదా, అది బాధ తెలకుండా ఏదో ఇంజక్షన్ చేసారు మగతకే, అది పడుకున్నాడేమో అనుకున్నామండి మా అన్నయ్య. పడుకో
డాక్టర్ గారు మీకేం చెప్పలేదమ్మా చనిపోయారని గట్రా?
ఏం చెప్పలేదండి మాకు. డాక్టర్ గారు లేడండి, వైజాగ్ వెళ్ళిపోయాడండి డాక్టర్ గారు. ఏ ఈ కంపౌండ్ అయితే మాకు చెప్పలేదండి, బయటకు పోయాడు. ఈ లోపల మేము నాయకు పిల్లండి మాది, మా తమ్ముడు నేను వెళ్ళిపోతున్నామండి, వెళ్ళిపోమన్నారు. మేము ఉంటాం కదమ్మా మీరు వెళ్ళండి అన్నారు. మేము రాగంపేట దాటలేదండి, ఇంకా రాగంపేటలోనే ఉన్నామండి మేము. ఈ లోపల మళ్ళీ పెద్ద కోడలు ఫోన్ చేసేసిందండి, ఏడుతా ఫోన్ చేసేసింది. అన్న ఏదో అయిపోయాడు అయితే అలాగని తమ్ముడు నడరా ఇదని అలాగని మళ్ళీ వెనక మళ్ళీ వేసేవాడు మేము. వెనక మళ్ళీ వేసేవాడికి ఏముందో వచ్చాడు గొళ్ళు మన గోళ్ళు పెడుతున్నారండి. జరిగింది ఇదండి. సరిపోయి అవుతుందండి, ఒక గంట అవుతుందండి.
ఇంకా డాక్టర్ గారు రాలేదండి?
రాలేదండి ఇంకా డాక్టర్ గారు.